మెదక్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో సీఎం కప్ జిల్లా స్థాయి క్రీడా పోటీలు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్, జిల్లా క్రీడల నిర్వహణ అధికారి నాగరాజు, డీఎఫ్ఓ జోజీ, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, డీపీఆర్ఓ రామచంద్రరాజుతో కలిసి జిల్లా కలెక్టర్ క్రీడోత్సవాలకు సంబంధించిన క్రీడాజ్యోతి వెలిగించి క్రీడా పోటీలను ప్రారంభించారు.
చేసుకున్నాం. సో దాంట్లో భాగంగానే మనం ఈ సీఎం కప్ అనేది మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో మండల స్థాయి, గ్రామ స్థాయి పోటీలు అన్ని కూడా ఇంతకుముందే మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకి అందరు కూడా, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీ అందరు కూడా సో కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ మీరు గ్రామ స్థాయిలో మంచి ఆ, ఆ, ప్రతిభ కనపరిచి మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలలో కూడా మీరు ఆల్రెడీ మంచి ప్రతిభ చూపెట్టి అక్కడ కూడా విన్ అయ్యేసి సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్కి ఇక్కడికి వచ్చినారు. సో మీ అందరు కూడా పేరు పేరున అందరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, అదేవిధంగా సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ ఎవరైతే Sports ఆడుతూ ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలనేసి Sports స్కూల్స్ ప్రత్యేకంగా ప్రత్యేకమైన Sports స్కూల్స్, అదేవిధంగా ప్రత్యేకమైన Sports యూనివర్సిటీ కూడా పెడతా ఉన్నారు.